లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. శృతి రవి ఇద్దరూ కూడా ప్రభావతి దగ్గరికి వచ్చి, ఆంటీ ఈరోజు కొత్త కారు తీసుకోవడానికి షోరూమ్కి వెళ్తున్నాము. బావగారు ఫోను కలవడం లేదేంటి? బావగారు షోరూంలోనే ఉంటారు కదా, ఏ కారు బాగుంటుందో బావగారికి తెలుసు అని అనడంతో ప్రభావతి గుండె జారిపోతుంది. అమ్మో, ఈడే పని పాటు చేయడం లేదు, ఖాళీగా ఉంటున్నాడు. ఇప్పుడు వాడు షోరూంలో ఉన్నారేమో, కారు తీసుకోవాలని వీళ్ళు వెళ్తున్నారు. ఇప్పుడు వాడికి ఏం పని లేదు అన్న నిజం బయటపడిపోతుంది కదా, ఇంట్లో చాలా రచ్చ మొదలవుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగైనా వీళ్ళని ఆపాలి అని అనుకొని, అమ్మా ఇప్పుడు ఎందుకమ్మా కారు, తర్వాత ఎప్పుడైనా తీసుకోండి అని శృతితో అంటుంది ప్రభావతి. ఇంకా అప్పుడు రవి ఇలా అంటాడు, అమ్మా అదేంటమ్మా అలా అంటున్నావు, కారు తీసుకుంటే మంచిదే కదా, ఇద్దరం చాలా ఇబ్బంది పడుతున్నాము. పైగా శృతి టూ వీలర్ మీద వెళ్ళి తనకి అలవాటు లేదు, చాలా ఇబ్బంది పడుతుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తీసుకుందామని మేము డిసైడ్ అయ్యాము. అలాగే వాళ్ళమ్మ డబ్బు కూడా కారు తీసుకోమని ఎప్పుడో ఇచ్చింది. ఆ డబ్బు అలాగే పెట్టుకొని ఇంకా ఎందుకు ఇబ్బంది పడడం, అందుకనే శృతి కారు తీసుకుందాం అంటుంది అని అనగానే ఆ అవునా అని అంటుంది. ఇంకా మీనా వస్తుంది. ఏంటత్తయ్య గారు మీరు వాళ్ళు శుభమా అంటూ ఓ మంచి పని కోసం వెళ్తుంటే ఎందుకు వద్దంటున్నారు అని అనగానే, ఏయ్ నోరు మూసుకో, నీకెందుకు అని అంటుంది. ఇంకప్పుడు శృతి, ఆంటీ మీనా అక్క అన్నదానిలో తప్పేముంది, మేము ఓ మంచి పని కోసం వెళ్తుంటే ఎందుకు వద్దంటున్నారు, అసలేమైంది అని అంటే, ఆ అది ఈరోజు మంచి రోజు కాదమ్మా, తర్వాత మంచి రోజు ఉంటుంది కదా, అప్పుడు తీసుకుంటే బాగుంటుంది, ఈరోజు మంచి రోజు కాదు అని అనగానే మీనా, అబద్ధం ఆడద్దు అత్తయ్య గారు, ఈరోజు మంచి రోజు కాకపోవడం ఏంటి, ఈరోజు చాలా మంచి రోజు, ఈరోజు ఎలాంటి వాహనాలు కానీ వస్తువులు కానీ కొంటే వాళ్ళకి చాలా మంచిది, అలాంటిది ఈరోజు మంచి రోజు కాదంటున్నారేంటి అని మళ్ళీ అడ్డం పడ్డంతో శృతి అనుమానంగా చూస్తుంది ప్రభావతి వైపు. ఏంటత్తయ్య గారు మీ ఉద్దేశం ఏంటి, మీనా అక్క అంత ఇదిగా చెప్తున్నా ఈరోజు మంచి రోజు కాదంటున్నారేంటి, అబద్ధం ఆడుతున్నారేంటి, మేము కారు కొనుక్కోవడం మీకు ఇష్టం లేదా, మీరు తప్పుకోండి, మీకు చెప్పాలని చెప్పాము, ఇప్పుడు మేము కారు కొనుక్కొని తీరుతాము, మీకు ఇష్టం లేదని మాకు అర్థమైపోయింది అని చెప్పి ఇక కోపంగా శృతి రవి ఇద్దరు వెళ్తూ ఉంటారు. అయ్యో అయ్యో ఇప్పుడేం చెయ్యాలి, ఈ మనోజ్ గాడు ఆ కార్ల షోరూంలో ఉండడు, వీళ్ళేమో అక్కడికే వెళ్తున్నారు, ఇప్పుడు ఏం చెయ్యాలి, వీళ్ళకి తెలిసినా పర్వాలేదు కానీ ఈ నిజం రోహిణికి తెలియకూడదు, రోహిణికి తెలిస్తే మనోజ్తో ఉండను కూడా ఉండదు, మనోజ్ని వదిలేసి వెళ్ళిపోతుంది, ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటున్నాడు, ఎంత మోసం చేస్తున్నాడు, ఇలాంటి వాడితో నేను జీవితాంతం ఎలా వేగేది అంటూ ఆ పిచ్చి పిల్ల వెళ్ళిపోతుంది.
వాళ్ళిద్దరూ విడిపోయేదాకా వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి మనోజ్కి ఫోన్ చేస్తుంది. ఏదో ఒకటి వాడు చేస్తాడని చెప్పేసి ఇక ఫోన్ చేస్తూ ఉంటే మనోజ్ వాళ్ళ ఫ్రెండ్తో వేరే విషయం మీద మాట్లాడుతూ బిజీగా ఉంటూ, చ ఇలాంటప్పుడే అమ్మ ఫోన్ చేస్తుందేంటి అని కట్ చేస్తాడు. మళ్ళీ ఫోన్ చేస్తుంది, మళ్ళీ కట్ చేస్తాడు. ఈ దరిద్రుడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఈరోజు నిజం తెలిసిపోతుంది. ఇప్పుడు వీడిని కాపాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. వీడి బండారం మొత్తం బయటపడిపోతుంది అని ఇక ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఫోన్లు చేస్తూనే ఉంటుంది. ఆ తర్వాత చూడగా చూడగా ఏంటి అమ్మ నేను ఎన్నిసార్లు ఫోన్ కట్ చేసినా ఫోన్ చేస్తూనే ఉంది, ఏంటబ్బా అని అనుకుని ఇక ఆ తర్వాత చాలాసేపటి తర్వాత లిఫ్ట్ చేస్తాడు. ఇక చాలా కంగారుగా సంతోషంగా ప్రభావతి, ఆ నాన్న మనోజ్ నేను కొంపలంటుకున్నాయిరా అని అనగానే, ఎక్కడమ్మా ఎక్కడ కొంపలంటుకుంటే మనకెందుకు, ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేస్తే వెళ్తాయి కదా అని అంటాడు. నోరు ముయిరా వెధవ, కొంపలు అంటుకోవడం అంటే ఎక్కడో తగలబడ్డం కాదు, నీ కొంపే అంటుకుంది అని అంటే ఏం జరిగిందమ్మా అని అంటాడు. నువ్వు కార్లు షోరూంలో వర్క్ చేస్తున్నానని చెప్పావు కదా, ఇప్పుడు శృతి రవి అక్కడికే వస్తున్నారు, కారు తీసుకుందామని, నీ సలహా మీద తీసుకుందామని, అర్థమైందా అని అనగానే, అయ్యో అమ్మ అలా ఎలా జరుగుతుంది, నేను పని చేయడం లేదు కదా, ఎప్పుడో మానేశాను కదా అని అంటే, బోరే వెధవ, ఆ విషయం నాకు నీకు తెలుసురా, వాళ్ళకి తెలియదు కదా, అందుకనే వస్తున్నారు, వాళ్ళని ఎలాగోలా ఆపరా అని అంటే, అమ్మా వాళ్ళని నువ్వే ఆపి ఉండాల్సింది కదా, ఇప్పుడేం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉంటాడు. నేను ఆపినా వాళ్ళు ఆగలేదు, నువ్వే వాళ్ళని ఎలాగోలా ఆపు అని అంటే, సరే అమ్మా నేనే ఏదో ఒకటి చేస్తాను, ముందు వాళ్ళు ఎక్కడున్నారు అని అనగానే ఇప్పుడే బయలుదేరుతున్నారు అని చెప్తుంది. నేను చెప్తాను కదా, ఆ షా కార్ల షోరూమ్ దగ్గర ఉండి ఈరోజు కొత్త కార్లు అయితే ఏమీ లేవు, అన్ని ఆర్డర్లు బుక్ అయిపోయాయి, ఇప్పుడు చూడటానికి కూడా ఒక్క పీస్ కూడా లేదు అని నేను వాళ్ళని పంపించేసి ఏదో ఒకటి చేస్తాను అని అనుకొని ఇంకా అక్కడ నిలబడతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన మౌనిక చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నా కొలీగ్ ఫోన్ చేసి నన్ను ఆఫీస్కి రమ్మని చెప్తుంది. కనీసం నేను ఆఫీస్కి వెళ్ళిపోయినా కొంతవరకు ఈ బాధ నాకు ఉండదు, కొంచెమైనా నేను బాధని మర్చిపోతాను. అయినా పెళ్ళికి ముందు ఆయన నాకు మాటిచ్చారు కదా, నువ్వు ఉద్యోగం చేసుకోవచ్చు, నీకు నేను అడ్డు చెప్పను, పెళ్ళైనా కూడా నీకు ఎలా నచ్చితే అలాగే ఉండొచ్చు అని ఆయన నాతో అన్నారు కాబట్టే ఇప్పుడు నేను మళ్ళీ ఎప్పట్లాగే నా జాబ్కి నేను వెళ్ళిపోతాను అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోపు సంజు వస్తాడు. సంజుతో, ఏవండి ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చిందండి అని అనగానే, ఆ వస్తే అని అంటాడు. రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళిపోతానండి అని అంటే, ఏ డ్యూటీకి అని అంటాడు. అదేంటండి అలా అంటున్నారు, ఆఫీస్లో డ్యూటీకండి అని అనగానే, ఇక్కడ పనులన్నీ ఎవడు చేస్తాడు, అసలే ఇక్కడ నువ్వు కొత్త పని మనిషివి, అసలే ఇంట్లో చాలా విషయాలు నీకు కొత్త, ఈ పని వదిలేసి ఏ ఆఫీస్కి వెళ్తావు అని అంటే, అయ్యో ఇంట్లో పనంతా చేసుకొని వెళ్తానండి అని అంటుంది. ఏమీ అక్కర్లేదు, నోరు మూసుకొని ఇక్కడే ఉండు, ఆఫీస్ అని చెప్పి బయటకు వెళ్ళి నీకిక్కడే నేనేమేమి ఇబ్బందులు పెడుతున్నానో అవన్నీ మీ అన్నయ్య వదినకి చెప్పాలనే కదా నీ ప్లాను అని అంటే, లేదండి అత్తింటి విషయాలు పుట్టింట్లో చెప్పే అలవాటు నాకు లేదండి అని అంటుంది. అబ్బా, ఇలాంటి మాటలకి ఏమీ తక్కువ లేదు, ఇలాంటి పతివ్రత మాటలు ఎవరైనా చెబుతారు, కానీ నువ్వు ఖచ్చితంగా ఇంట్లో జరిగిందంతా చెప్తావు అని అంటాడు. లేదండి నా మీద ఒట్టండి, మీ మీద ఒట్టండి, నేను చెప్పనండి, ఉద్యోగం మీదే వెళ్తానండి అని అంటే, నా మీద ఒట్టేసి నన్ను చంపేద్దామని అనుకుంటున్నావా అని అంటు అంటాడు సంజు. మరి నేనేం చేస్తే నమ్ముతారు అని అంటే, నువ్వు ఏం చేసినా నమ్మను, నువ్వు ఉద్యోగానికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటాడు. అదేంటండి పెళ్ళికి ముందు మీరు ఉద్యోగం చేసుకోమని చెప్పారు కదా అని అంటే, పిచ్చిదానా, ఇంకా పెళ్ళికి ముందు విషయాలు మాట్లాడతావేంటి, నీకేమీ జ్ఞానం లేదా, కొంచెం కూడా బ్రెయిన్ పెరగలేదా? పెళ్ళికి ముందు ఇదేంటి చాలా విషయాలు నీకు చెప్పాను, చాలా మాటలు ఇచ్చాను, కానీ అవన్నీ జరిగిపోయినాయా? నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పాను, అసలు నీ మీద నాకు ప్రేమ లేదు, దోమ లేదు, మరి అది నిజమా? మరి అలాంటప్పుడు ఉద్యోగానికి నిన్ను వెళ్ళమన్నాను, ఇప్పుడు వద్దు అంటున్నానంటే నువ్వు ఎలా అర్థం చేసుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. పిచ్చిదాన, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలని నేను అబద్ధాలాడి మోసం చేసి నిన్ను పని మనిషిగా ఇంట్లో కట్టి పడేయాలనేదంతా చేశాను అని అనగానే, అవునండి నాకు అన్ని విషయాలు తెలిసాయి, కానీ దయచేసి నేను ఉద్యోగానికి వెళ్తానండి, ఈ ఒక్కటి ఒప్పుకోండి అని అనగానే చంప మీద కొడతాడు మౌనికని. ఏయ్, చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా? నా గురించి నీకింకా తెలియడం లేదు, నా ముందు నిలబడి ఎంతసేపు మాట్లాడతావా? నిన్ను మాటలతో కాదు నీ సంగతి చెప్తాను అని గన్ను తీస్తాడు. గన్ను తీసి ఇంకా హెడ్ మీద పెడతాడు మౌనికకి. మౌనిక గజగజ వణికిపోతుంది. ఇంకా పక్కపక్క నవ్వుకుంటాడు. హే, భయపడ్డావు కదా, భయపడ్డావుగా, ఇదే నిన్ను చూడాలనుకుంటున్నాను. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నీలో ఆ బాలుగాడిని చూసుకుంటున్నాను. ఇలా నువ్వు బెదిరిపోయి రెండు చేతులు జోడించి నన్ను వదిలేయండి, నన్ను క్షమించండి అని వేడుకుంటుంటే అచ్చం ఆ బాలుగాడే నన్ను వేడుకుంటున్నట్టు అనిపిస్తుంది. ఎంత హాయిగా ఉందో తెలుసా అని అనగానే, ఏవండి మా అన్నయ్యని వదిలేయండి అని అంటుంది. మీ అన్నయ్యని వదిలేయడానికా నిన్ను పెళ్లి చేసుకున్నది? నా చేతుల్లో వాడికుంది.
వాడిని నేను ఎలా దెబ్బ కొడతానో చూస్తూ ఉండు అని అనగానే కాళ్ళు పట్టుకొని మౌనిక బ్రతిమాలుతుంది. వద్దండి, దయచేసి వదిలేయండి, వద్దండి, మీరు నా మీద కోపం చూపించండి, మా అన్నయ్య చాలా మంచివాడు, మా అన్నయ్య జోలికి వెళ్ళొద్దండి అని ఏడుస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ప్రభావతి, అమ్మయ్య వీడికి ఫోన్ చేసి చెప్పేశాను, అంతే చాలు, వీడు ఏదో ఒకటి చూసుకుంటాళ్లే అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మీనా నిద్రపోతుంది. నిద్రలో మౌనిక ఏడుస్తూ ఓ మందు బాటిల్ పట్టుకొని, వదినా నాకు బ్రతకాలని లేను వదినా, నేను చచ్చిపోతున్నాను, నాకు ఈ జీవితం వద్దు, నేను పెళ్లి చేసుకున్నవాడు రాక్షసుడు, వాడు రోజు నరకం చూపిస్తున్నాడు, వాడి బాధ నేను భరించలేకపోతున్నాను, ఇంకా నేను బ్రతికుంటే అన్నయ్యకి ముప్పు, మీ మీ అందరికీ కూడా నా వల్ల ముప్పు, ఈ సంజు మహామూర్ఖుడు, వాడు ఏవైనా చేస్తాడు, అందుకనే ఈ బాధ అంతటికీ కారకురాలైన నేను ఈ లోకంలో లేకుండా ఉంటే అప్పుడు ఆ సంజు మిమ్మల్ని ఏమీ చేయడు. నేను చచ్చిపోతున్నాను వదిన, నన్ను క్షమించు వదిన, అమ్మ, నాన్న, అన్నయ్య అందరికీ నేను క్షమాపణలు చెబుతున్నాను. ముఖ్యంగా బాలు అన్నయ్య, నువ్వు ఎన్ని చెప్పినా వినకుండా నేను ఈ సంజుని నమ్మి పెళ్లి చేసుకున్నాను, అందుకు నేను ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాను. నాకు బ్రతకాలని లేదు, నేను బ్రతికుంటే ఎప్పటికైనా మీకు కూడా నా వల్ల ముప్పే, అందుకనే నేను చచ్చిపోతున్నాను అని చెప్పి మందు బాటిల్ తీసుకొని తాగేస్తూ గిలగిలా కొట్టుకుంటూ పడిపోతుంది. ఇంకా వెంటనే మౌనిక వద్దు మౌనిక వద్దు మౌనిక అని ఇంకా మీనా అంటూ ఉంటుంది. ఇక తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్తే మౌనిక చనిపోయింది అని డాక్టర్ చెప్పడంతో మీనా గట్టిగా అరుస్తుంది. నో, అలా జరగడానికి వీల్లేదు, వద్దు మౌనిక, వద్దు వద్దు మౌనిక అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది తన రూమ్లో. ఏంటి మౌనిక మౌనిక ఉంటుంది ఈ పూలగంప అని గబగబా ప్రభావతి పైకి వెళ్తుంది. ఇక వద్దు వద్దు అలా చెయ్యొద్దు అలా చెయ్యొద్దు అని ఏడుస్తూ ఉంటుంది నిద్రపోయి మీనా. అలాగే దగ్గరికి వెళ్ళి ఏయ్ ఏయ్ పూలగంప లే లే అంటూ తట్టి లేపుతుంది ప్రభావతి. ఇక వెంటనే లేచి కంగారు పడిపోయి కళ్ళు రెండు నిమురుకొని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని టకటకా నీళ్లు తాగుతుంది మీనా. ఇదంతా కల, ఇదంతా కలే కదా, ఇది నిజం కాదు కదా అని చాలాసేపు అలాగే షాక్లో ఉండి కొంతసేపటికి ఇంకా కోలుకుంటుంది. ఇది కలే, ఇది నిజం కాదు. ఎంత దారుణమైన కల, ఎంత భయంకరమైన కల.
నా ఆడపడుచు మౌనిక నా కళ్ళ ముందు చనిపోవడం ఏంటి, ఇదంతా నాకు చాలా ఇదిగా ఉంది అని తర్వాత ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రభావతి విచిత్రంగా మీనాని చూసి, ఏయ్ గాలిగాని పూనిందా, ఏంటలా అరుస్తున్నావు మౌనిక మౌనిక అని, ఏమైంది నీకు? పట్టపగలే నిద్రపోతే ఇలాగే ఉంటుంది, పీకల దాకా మెక్కడం, ఇలా వచ్చి నిద్రపోవడం, ఆ పని ఈ పని అంటూ చేసుకోవచ్చు కదా, ఇలా పడుకొని కలలు కంటూ ఇలా ఇబ్బంది పెట్టకపోతే మమ్మల్ని ఏం పీడకలు వచ్చి చచ్చిందో ఏమో, నువ్వు చావడమేమో మమ్మల్ని చంపుతున్నావు అని ప్రభావతి అనడంతో, అత్తయ్య గారు దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు అత్తయ్య గారు అని అంటుంది. మరి కాకపోతే ఏంటంట అని అంటే, అత్తయ్య గారు మౌనిక కల్లోకి వచ్చింది, మౌనికకి ఏదో ప్రమాదం ఉంది, అందుకనే నా కల్లో కనిపించింది, తను ఏడుస్తుంది, తన గురించి చాలా చెడ్డ వార్త నేను కలలో కన్నాను అని అనగానే, ఏంటా చెడ్డ వార్త అని అనగానే, మౌనిక మనందరికీ దూరంగా వెళ్ళిపోయినట్టు కలొచ్చింది అత్తయ్య గారు అని అంటుంది. నోరు మూసుకొనుండు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీలాగా నా కూతురేమైనా పేదింట్లో పుట్టిందా, పేదింటికి అత్తారింటికి వెళ్ళిందా? కాదు కదా, కోటీశ్వరుడి ఇంటికి కోడలుగా వెళ్ళింది. పైగా బాలుగాడు నీ మెళ్ళో బలవంతంగా తాళి కట్టినట్టు నా కూతురికి నా అల్లుడు తాళి కట్టలేదు, ఏరి కోరి ఇష్టపడి మోజుపడి తాళి కట్టాడు. అలాంటప్పుడు ఎలా చూసుకుంటాడు? పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడు. పైగా ఆస్తి మొత్తానికి నా కూతురే ఏకైక మహారాణి. అలాంటి దానికి ఇలాంటి కర్మ ఎందుకు వస్తుంది? చచ్చేంత కర్మ దానికి ఎందుకు వస్తుంది? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అసలు నీకు ఏ కళ రాలేదు. నా కూతురు మీద అక్కసుతో కుళ్ళుతో కావాలని నువ్విలా చెప్తున్నావు. నా కూతురికి ఏం జరుగుతుంది? మహారాణిలాగా దర్జాగా ఉంటుంది. పెళ్ళైన తర్వాత కనీసం కన్నతల్లికి కూడా ఫోన్ చేయలేదంటే అక్కడ వాళ్ళు ఎంత అపురూపంగా దాన్ని చూసుకుంటున్నారో అర్థం కావడంలా నీకు? ఏదేమైనా నా కూతురు మహాజాతకురాలు, నీలాగా నష్టజాతకురాలు కాదు. నీకు మొగుడి ప్రేమ లేదు, అలాగే పుట్టింటి వాళ్ళు బేదోళ్ళు. ఇది నీ జాతకం అంటే. కానీ నా కూతురికి అలా కాదు. డబ్బున్న ఇంట్లో కాలు మీద కాలేసుకొని దర్జాగా బ్రతుకుతుంది. ఇంకెప్పుడైనా నా కూతురు గురించి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకే కోపం వచ్చింది. బాలుగాడి దగ్గర అన్నావంటే చంపలు వాయించేస్తాడు. ఎందుకంటే వాడికి చెల్లెలంటే ప్రాణం. లేనిపోని మాటలు చెప్పి వాడిని కంగారు పెడితే అస్సలు ఊరుకోడు. ఇంకెప్పుడు ఇలాంటి నాటకాలు నా దగ్గర ఆడొద్దు నువ్వు అని ప్రభావతి మీనాని బాగా తిట్టుతుంది. ఇక తిట్టి కిందకి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన బాలు ఫోన్ చేస్తాడు మీనాకి. ఇక మీనా ఏడుస్తుంది ఫోన్ లిఫ్ట్ చేసి. ఏయ్ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? మళ్ళీ మా అమ్మ ఏమైనా నిన్ను మా అన్నదా? మళ్ళీ ఏదైనా గొడవ జరిగిందా?
ఈసారి బాలుగాడు అస్సలు ఊరుకోడు, కడిగి పారేస్తాను. ఈసారి తాడో పేడో తేల్చుకుంటాను. అంతేకాని ఇలా ప్రతిసారి నిన్ను ఏడిపిస్తే చూస్తూ నిన్ను ఊరుకోను అని అనగానే, ఏవండి మీరు కాస్త నేను చెప్పేది వినండి. నేను ఏడిస్తే దానికి కారణం మీ అమ్మగారే అని మీరు ఎందుకు పొరపాటు పడుతున్నారు అని అంటే, మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు? నిన్ను ఏడిపించేది ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అంటే అది మా అమ్మే, మా అమ్మ నేను. నేను ఎలాగో ఏడిపించడం లేదు, మా అమ్మే నిన్ను ఏడిపిస్తుంది అని అంటాడు. లేదండి, నాకు మౌనిక గురించి ఒక పీడకల వచ్చిందండి. తను అక్కడ ఎలా ఉందో అని నాకు చాలా కంగారుగా ఉంది. తన పరిస్థితి ఏంటో అసలు తెలియడం లేదు. నాకు చాలా కంగారుగా ఉంది, తన గురించి పీడకల వచ్చిందండి అని బాధపడ్డంతో ఒక్కసారిగా బాలు కార్ డ్రైవ్ చేస్తూ సడన్ బ్రేక్ వేసేస్తాడు. మౌనిక అని పేరు ఎత్తగానే అలా ఆపేస్తాడు. మీనా చెప్పింది అక్షరాల నిజం. వాడు రాక్షసుడు. అలాంటి వాడి దగ్గర నా చెల్లెలు దినదిన గండంగా బ్రతుకుతుంది. ఎందుకనో నాకు కూడా అదే అనిపిస్తుంది. ఈ మధ్య కొంచెం బాగానే ఉన్నాడేమో, ప్రేమగా చూసుకుంటున్నాడేమో అని కొంచెం భ్రమపడ్డాను. కానీ అది భ్రమే. వాడు నా చెల్లెల్ని ప్రేమతో చేసుకోలేదు, పగతో చేసుకున్నాడు. నా చెల్లెల గురించి ఈ మధ్య నేనే మర్చిపోయాను. మీనా చెప్పినట్టు నా చెల్లెలు అక్కడ ఎలా ఉందో, వాడు ఎలాంటి కష్టం దాన్ని పెడుతున్నాడో, దాన్ని ఎలా చూసుకుంటున్నాడో, ఈ చేతుల్లో దాన్ని పెంచా నేను అని ఒక్కసారిగా మౌనికను గుర్తు చేసుకొని ఈ ప్రపంచాన్నే మర్చిపోతాడు. ఇక బాలు అలా సడన్గా బ్రేక్ వేసేసరికి వెనకాల వచ్చే వెహికల్స్ వాళ్ళు సడన్గా బ్రేక్ వేసి మీనా ఇక బాలు దగ్గరికి వచ్చి తిడుతూ ఉంటారు. ఏయ్ మనిషివా దున్నపోతువా, ఇలా రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ సడన్గా బ్రేక్ వేస్తే వెనకాల వచ్చే వాళ్ళం ఏమైపోవాలి? చావాలనుకుంటే ఇంకా వేరే ఏదో ఉంటుంది, అంతేకాని మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతావు అని ఒక్కొక్కరు ఒక్కో మాట అనేసి వెళ్తూ ఉంటారు. బాలుకి మాత్రం వీళ్ళు ఎన్ని మాటలన్నా అవన్నీ గుర్తురావు, అసలేవి వినిపించవు. ఎంతసేపు మౌనిక గురించి ఆలోచన పడిపోతుంది మైండ్లో. ఇక తర్వాత వెంటనే మీనాకి మీనాతో ఇలా అంటాడు బాలు, మీనా రేపు మనం నువ్వు నేను ఇద్దరం చెల్లెల దగ్గరికి వెళ్దాము సరేనా అని అంటే, రేపటి దాకా ఎందుకండి ఈరోజే వెళ్దాము అని అంటుంది. సరే ఈరోజే వెళ్దాము, నేను అక్కడికి వస్తున్నాను, నువ్వు రెడీగా ఉండు, మన ఇద్దరం మౌనిక దగ్గరికి వెళ్ళొద్దాము అని అంటాడు బాలు. ఇంకా తర్వాత అప్పటి వరకు కూడా మీనాకి మనసు ఒప్పదు. మౌనికకి ఎలా ఉందో తెలుసుకోవాలని చెప్పి ఫోన్ తీసి ఫోన్ చేస్తుంది. ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. చ ఏంటి స్విచ్ ఆఫ్ వస్తుంది అని బాధపడుతుంది. ఇంకా తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తుంది. చాలాసేపటి తర్వాత కానీ ఫోను కలవదు మౌనికది మీనాకి.
ఏంటి మౌనిక, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నాకు చాలా కంగారుగా ఉంది అని మీనా అనడంతో, ఎందుకు నా కంగారు, అంతా అయిపోయింది కదా, ఇంకా ఏముంది నా చేతిలో, ఏ క్షణం ఏ రోజు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని జీవితం అయిపోయింది వదిన అని అంటుంది పరాకులో. ఏంటి ఏమంటున్నావు నువ్వు? నిన్ను నీ భర్త సరిగా చూసుకోవడం లేదా? ఆ ఇంట్లో నీ పరిస్థితి అంత దారుణంగా ఉందా అని అనగానే ఇక వెంటనే మళ్ళీ ఈ ధ్యాసలోకి వచ్చేసి మౌనిక, ఆ వదిన అదేమీ లేదు, అంతా బానే ఉంది, అలా ఉంది అని నువ్వు అనుకుంటున్నావా అని అనబోయి ఇలా అన్నాను. నాకేం వదినా ఇక్కడ బాగానే ఉంది అని అనగానే, అబద్ధం, నువ్వు అబద్ధం చెప్తున్నావు మౌనిక, నీ మాటలు నాకు నిజం చెప్తున్నాయి, నువ్వు అబద్ధం చెప్పేది అబద్ధం అని తెలుస్తుంది, నువ్వు ముందు చెప్పిన మాటలే నిజం. ఆ ఇంట్లో నీకు ప్రశాంతత లేదు, సుఖం లేదు, సంతోషం లేదు, నీకు నరకం కనిపిస్తుంది కదా, నువ్వు చాలా మానసిక వేదన పడుతున్నావు కదా అని అనగానే, లేదు వదినా అని అంటుంది. అవును కాదు, అన్నయ్య నేను ఇద్దరం కలిసి నిన్ను చూడటానికి రావాలనుకుంటున్నాము అని అనగానే, అన్నయ్య వదిన మీరు వస్తారా? నిజంగా మిమ్మల్ని చూడాలని మాట్లాడాలని నాతో నాకు కూడా చాలా ఉంది, కానీ వద్దు వద్దు వదిన, ఇక్కడికి వస్తే నాకు పెట్టే హింస అన్నయ్య చూడలేడు. సంజు నన్ను ఎంత బాధ పెడుతున్నాడో నన్ను చూడగానే అన్నయ్యకే అర్థమైపోతుంది, ఇంకా గొడవలు అవుతాయి. అప్పుడు వాడి దగ్గర రివాల్వర్ ఉంది, దాంతో అన్నయ్యని నిన్ను ఏదైనా చేసినా చేసేస్తాడు, అందుకనే మీరు రావద్దు అని మనసులో అనుకొని, వద్దు వదిన రావద్దు, అంతా ఇక్కడ నాకు బాగానే ఉంది, మీరెందుకు ఇక్కడికి రావాలి, వద్దు అని అంటుంది. అలా వద్దంటావేంటమ్మా, నేను చూడాలని మీ అన్నయ్యకి కూడా ఉంది, అందుకనే వస్తాము అని అంటే, వద్దని చెప్తున్నాను కదా, అయినా మేము ఇంట్లో ఉండను, బయటికి వెళ్తాను అని ఫోన్ పెట్టేస్తుంది మౌనిక. మీనాకి మాత్రం అనుమానంగా ఉంటుంది, ఏదో మౌనిక దాచిపెడుతుంది, అందుకనే ఇలా మాట్లాడుతుంది. ఇంటికి వస్తాము అంటే రండి అని చెప్పాలి, కానీ ఇంట్లో ఉండను మీరు రావద్దు అని చెప్తుందంటే ఏదో దారుణమైన పరిస్థితుల్లోనే మౌనిక ఉంది. అదేంటో తెలుసుకొని తన కష్టాన్ని గట్టెక్కించాలి, తనని ఆదుకోవాలి అని మీనా అనుకుంటుంది. ఇంతలోపు బాలు వస్తాడు. ఇక బాలు వచ్చి, మీనా మీనా వెళ్దామా అని అనగానే, మీ చెల్లెలు మనల్ని రావద్దని చెప్పిందండి అని అంటుంది. అదేంటి మనం వస్తానంటే రావద్దని చెప్పడం ఏంటి? తను వద్దంటే మాత్రం మనం వెళ్లకుండా ఉంటామా? తను ఎలా ఉందో ఏమో, వెళ్ళి చూద్దాం పదా అని ఇంకా బాలు అంటాడు. ఇంతలోపు ప్రభావతి వస్తుంది. ఎక్కడికి బయలుదేరారు? ఆ ఇంట్లో దాన్ని ప్రశాంతంగా కాపురం చేసుకొనివ్వరా? దాని దగ్గరికి వెళ్తున్నారా ఇప్పుడు? వద్దని చెప్పింది అంటే మీకు అర్థం కావడం లేదా? వాళ్ళకి కూడా డబ్బు లేని వాళ్ళంటే ఇష్టం లేదేమో, తను మౌనికని మాత్రమే ఇష్టపడుతున్నాడు. నిన్ను నన్ను మనల్ని ఇష్టపడాలన్న రూల్ ఏమీ లేదు. శృ మౌనికతో వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో మీ మాడు మొహాలు చూపిస్తే అప్పుడు పెళ్లినాటి గొడవలన్నీ గుర్తొచ్చి దాని మీద కోపం చూపించినా చూపిస్తాడు. మీకు దండం పెడుతున్నాను, దాని జీవితం జోలికి వెళ్ళొద్దు, దాన్ని అలా బతకనివ్వండి, దాని అదృష్టాన్ని మీరు చెడగొట్టద్దు, మీరు వెళ్ళొద్దు అని ప్రభావతి కరాఖండిగా చెప్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? మౌనిక వద్దని చెప్పినా, ప్రభావతి వెళ్ళొద్దు అని చెప్పినా మీనా పట్టుబట్టి బాలుని మరి తీసుకువెళ్తుందా? తీసుకువెళ్ళిన తర్వాత మౌనికని నిలదీసి, నువ్వు ఎందుకు దాస్తున్నావో, నీకు నువ్వు మోసపోవడానికేనా నీకు జరిగిన అన్యాయం నువ్వు దాచిపెడుతున్నావో, నువ్వు నిజం చెప్తేనే కదా నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో మాకు తెలిసి నిన్ను మేము కాపాడడానికి ఉంటుంది. ఇలా దాచిపెట్టి నువ్వు ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని తన మీద ఒట్టేయించుకొని తన పరిస్థితిని అడిగి తెలుసుకుంటుందా? మరి తెలుసుకున్న తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for.